పచ్చడి ప్యాకెట్ ఓపెన్ చేయ అబ్బా, కళ్ళు వేసి పచ్చడి లేపితే భలే ఉంటుంది.
ఏ నువ్వు వస్తే నాకేం భయం?
కళ్ళు తాగి పచ్చడి నాకితే ఉంటుందండి, అబ్బా భలేగా ఉంటుందండి.
అబ్బా
ఏంటియా నూడిల్స్ అంటే
ఎంత దూరం వచ్చే చెట్లకి
ఎక్కిన నుంచి కళ్ళు తీసిన వరకు కిందకి దిగి మనం
మనోడు వ్యాపారం చేద్దాం అన్నారు మీరు.
ఇది ఇదేం కదా
అరే ఇంకా ఇన్స్టాగ్రామ్లో పెడితే ఇంకా లైక్లు వస్తాయిరా.
లైవ్ చెట్టు కింద లైవ్.
మనం స్టార్ట్ అయ్యాడు
సామాన్యులు కానీ
మన కళ్ళు వేసి మనం తాగే వరకును చూడ ఆల్రెడీ ఆడుతుండ్రు. హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉదయమే చూశాను నేను, ఉదయమే చూశాను.
అవును ముందు మనం ఎక్కలేదంట.
కిడ్నీలో రాళ్ళు ఇంకా ఏ చెప్పాడే ఇగో మా అవునండి, మా వాడు ఎట్టాడు మెసేజ్.
అది చాన్నాళ్ళ నుంచి చెప్తున్నారు కళ్ళు తాగడం మంచిదని.
జీలుకళ్ళును
అది ఎప్పుడో వచ్చింది.
జీలుకళ్ళు ఒకటిని తాటికళ్ళు
ఒరే కింద పడిపోతాం అడ్డా అంటారు గుంటలారా.
తొక్కిగా లోటలు అయ్యి ఉన్నాయి కానీ ఎదురు ఎక్కడ దొరికినాయి ఎలా?
ఒరే మా మా ఇద్దరు అదో టైప్ రా.
మళ్ళీ రేపు ఇద్దాం స్కూల్లో రేపు డబ్బులు తీసుకుందాం.
కళ్ళు తాగడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? చాలా మందికి కళ్ళు తాగడం
ఎలాగే పెట్టు.
ఇదే అయితే ఇగో ఎలక్షన్ నుంచి వస్తున్నా కరగంట ఉన్నాయి ఇచ్చేద్దాం.
అదేదో పెద్ద తప్పులాగా భావించి మంచి ఆరోగ్యకరమైన న్యాచురల్ హెల్తీ డ్రింక్ ని మిస్ అవుతున్నారు.
నెక్స్ట్ ఎక్కడున్నా
ఇప్పుడు మనం తినే ఫుడ్ వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి వస్తున్నాయి.
తీసుకురా ఊర్లో
ఇలాంటప్పుడు మనకు అందుబాటులో ఉన్న కొన్ని న్యాచురల్ డ్రింక్స్ ని అస్సలు మిస్ అవ్వద్దు.
బాగా ఉందా? ఫస్ట్ బాగా తీద్దాను కదా సంగతి అక్కడ
కళ్ళు తాగితే క్యాన్సర్ సెల్స్ తో ఫైట్ చేసి ఆ సెల్స్ ని బ్రేక్ చేస్తుందని
ఏ ఎప్పుడేం పోయిందా
లైటింగ్
నిపుణులు
లావోడు
తగ్గిపోతుంది కదా.
చెప్తున్నారు. అలాగే కళ్ళు తాగితే డైజెషన్ ప్రాబ్లం పోతుందట.
ఎంత కొళ్ళు తిని అయ్యో తీసేవాడు.
లావుడా?
కళ్ళు తాగితే ఐస్ కి హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది.
అప్పుడు మా చిన్నప్పుడు ఆడే తాటికలే కొట్టేవాడు ఆడే.
కళ్ళు తాగితే హార్ట్ డిసీజెస్ కి దూరంగా ఉండొచ్చు. బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందట. ఒకప్పుడు కిడ్నీలో స్టోన్స్
బిజినెస్ ఆడు.
పై పై నాయసరమాకి వెళ్దాం.
లోట ఎంత గురు?
ఇరవై రూపాయలు,
మొగ్గ ఎలా చూపించు.
ఇరవై రూపాయల లోట.
చెట్టు కింద లేవేస్తారా?
చెట్టు కింద ఎలా దించిస్తాం, కల్తీ ఏ ఉండదు.
కల్తీ ఉంటుంది కదా, మా నీళ్ళు కలపడాలు గంజి కలపడం ఉండవు కదా.
ఎలా ఇచ్చా సమస్య లేదు. దిగి చెట్టు నుంచి దిగిన వెంటనే అలా ఇచ్చేస్తాం.
ఇప్పుడు మాకు తీపికోలు కావాలి, ఇస్తారా?
ఏ కళ్ళు కావాలన్నా ఇస్తాం.
అదే కొంతమంది దగ్గర ఒకరు వస్తుంది కదా, అందుకని తీపికోలు ఉంటాయా?
వస్తే చెట్టుని బట్టి వస్తాయి, అలాగని ఏం కలుపుతుండ్రని కాదు, చెట్టుని బట్టి టేస్ట్
ఇప్పుడు మీకు తెలిసిపోతే ఏ చెట్టు ఏ కోళ్ళు ఇస్తుందండి? ఇది తీపికోళ్ళు ఏంటి ఒకరికోళ్ళు ఏంటి?
తెలిసిపోతాయి. మేము ఒకసారి తీయం కదా, ప్రతి సంవత్సరం తీస్తూ ఉంటాం.
సరే సరే. ఇప్పుడు మాకు ఏంటంటే మాకు తీపికోళ్ళు కావాలి రెండు బాటిల్.
తీపికళ్ళే
ఎంత బాటిల్ ఎంత అండి?
బాటిల్ నూట ఇరవై.
నూట ఇరవై బాటిల్.
నూట ఇరవై బాటిల్.
సరే సరేనండి.
లోటా అయితే ఇరవై రూపాయలు. మీరు ఒక పది లోటాలు తాగితే ఒక
అది ఎంత అర లీటర్ ఉంటుందండి బాటిల్?
ఏది రె రెండు లీటర్
లీటరు
బా అది లోటా అర లీటరా?
లోటా లోటా అర లీటర్ కాదు, అర లీటర్ తక్కువ వస్తుంది.
సరే సరేనండి.
మీరు పది లోటాలు తాగితే ఒక లోటా ఫ్రీ. పది లీటర్లు తాగగలిగితేనే.
ఓకే ఓకే.
అందులో తొమ్మిది తాగి ఒకటి ఇమ్మంటే ఇవ్వం, పది తాగితేనే ఒకటి ఫ్రీ కదా.
కదా.
అవునవును.
ఎండలు ముదిరి కొద్ది వస్తాను.
వచ్చే నెల నుంచి ఎక్కువైపోతాయి.
ఆందాలు వస్తే ఆందాలు కలిపితే కళ్ళు ఎక్కువ ఉంటాయి.
అదే అరవై రూపాయలు ఉందా?
కళ్ళు ఎక్కువ.
ఈ పొద్దాళ్ళు తక్కువ ఇస్తాయి.
లోటలు లేరు నీ కూడా నాకు లోట. ఒరే విడి తీరా. అది దించినట్లు అలా దించిన తర్వాత మేము కరెక్ట్ తీయ తర్వాత ఫోన్ చేద్దాం ముందు.
వచ్చాను ఉదయాన్నే. వస్తుందమ్మా, వస్తుంది వస్తుంది
ఎవరికెట్టింది అది?
వస్తుంది వస్తుంది.
లోటా తీసుకో.
అక్కడే ఉంది.
మీరు తీసుకో.
వస్తాడే
సరే అయితే.
వస్తే నైట్ అన్నా పడతాడు కదా. మన వాళ్ళంటే కొన్ని నైట్ అన్నా వెలిగిస్తారు.
పచ్చడి ప్యాకెట్ ఓపెన్ చేయరా?
చేద్దాం చేద్దాం. ఇలా చూపించు.
పచ్చడి ప్యాకెట్ ఓపెన్ చేయ. అబ్బా కళ్ళు వేసి పచ్చడి లేపితే భలే ఉంటుంది అని చెప్పి.
ఏదో నువ్వు వచ్చావు, నేను ధైర్యం పడుతున్నాను.
కరెక్ట్ కదా.
మా అల్లుడు వచ్చాడు తీసుకెళ్తాడులే.
ఈ గొడ్డలాట నువ్వు ఉంటే తెగదు, నువ్వు అడుగు ముందు తాసిపోవాలి కానీ.
నేను ఎప్పుడు వచ్చానే ఇది వదులుతానా? ఇంకే నువ్వు వస్తే నాకేం భయం?
అలా అనక
ఇలా
ఓకే,
ఇప్పుడు నేను తీసుకెళ్ళాలని నువ్వు దోలు తీస్తుంది గొట్టలట.
అలా పెట్టు.
ఎత్తుకున్నాను తీసిపోతా.
తీ తాగు.
అలా అంట. ఆడికి వెళ్ళొస్తే ఆడికి వెళ్ళొస్తా.
అబ్బా కళ్ళు తాగి పచ్చడి నాకితే ఉంటుందండి. అబ్బా భలేగా ఉంటుందండి. బాగా సూపరు.
దీనికి
ఇంకోటి కట్టలాడించా.
ఈరోజు కిట్టుకోడు పుణ్యమా అంటూ ఫస్ట్ టైం కళ్ళు తాగుతున్నాను ఈ సంవత్సరంలో. బాగుంది బాగుంది.
అది చికెను చేపలు తెచ్చుకోకుండా ఆవకాయ ముక్క తెచ్చుకునే డబ్బులు అయిపోతాయినా?
కొల్లికి పచ్చడి నాకితేనే బాగుంటుంది.
స్టెప్ అంటే పచ్చడి బాగుంటుంది, పచ్చడి సరిపోద్దా?
పచ్చడి ఒడు ఒడు ఒకటి.
చాలామంది అడుగు పంది మాంసం బాగుంటుంది అంటే నిజమేనా?
పంది మాంసం కూడా బాగుంటుంది.
మరి చికెన్లు చేపలు మటన్లు
అవి ఏం బాగో, పంది మాంసం బాగుంటుంది.
పంది మాంసం ఏ కాంపిటీషనా?